హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడూ లేనిది శ్రీకాంత్లో బాధని చూసేసరికి సంగీత మనసు మనసులో లేదు. బయటికి వచ్చి సోఫాలో కూర్చొని, ఏంటి ఈయన ఫ్రెండ్స్ అందరూ ఎందుకు మోసం చేశారు? అందరితోనూ బాగానే ఉంటారు కదా, తనలో తానే ఎన్నో ఆలోచిస్తూ ఫోన్ తీసుకొని అభికి కాల్ చేసింది. రై రైమంటూ దూసుకుపోతుంది ఆ కార్. ఫోన్ మోగుతున్న అతను మైండ్ మాత్రం విన్ అవ్వాలి అన్న థాట్తోనే ఉంది. కాసేపటికి కార్ ఆగమేఘాల మీద దూసుకొని రావటంతో అందరూ అభి అంటూ గట్టిగా అరిచారు. విన్ అయిన ఆనందంతో అతని ముఖం సంతోషంతో వెలిగిపోయింది. మామ కంగ్రాట్స్ అంటూ ఫ్రెండ్స్ అందరూ చుట్టుముట్టారు. అభి అభిరామ్ తల్లి పెట్టిన గారాబం అతనికి గర్వం అహంకారం నేర్పితే తండ్రి చూసిన చూపు గెలుపు అనేది నేర్పింది. ఈరోజు నైట్ పబ్బులో పార్టీ ఓకేనా? ఫ్రెండ్స్తో గట్టిగా అరిచి చెప్పాడు అభి. ఫ్రెండ్స్ అందరూ హో అంటూ అరవటంతో గర్వంగా చూసి పదే పదే మోగుతున్న ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో అమ్మా, నీ కొడుకు ఈరోజు రేస్లో విన్ అయ్యాడు తెలుసా? వాటర్ బాటిల్ తీసుకుని ముందుకు నడిచాడు అభి. ఎంతో మెల్లగా వచ్చింది సంగీత గొంతు. ఎప్పుడు ఫోన్ చేసినా సంతోషంగా పలకరించే తన తల్లి ఈ రోజున ఇలా డల్గా మాట్లాడేసరికి అభికి అనుమానం వచ్చింది. అమ్మ ఏమైంది? నాన్న అది అంటూ జరిగిన విషయం అంతా చెప్పేసరికి అభి షాక్ అయ్యాడు. ఏంటి అమ్మ నువ్వు అనేది? అవును, నువ్వు ఎక్కడ ఉన్నా తొందరగా ఇంటికి రా నాన్న అని చెప్పి కాల్ కట్ చేసింది సంగీత. ఏంటి సంగీత అలా ఉన్నావు? రూమ్ నుంచి బయటికి వస్తూ అడిగింది జయంతి. అమ్మ అంటూ బాధగా చూసింది. ఎప్పుడూ కూతురు కళ్ళల్లో ఆనందం గర్వం చూసే జయంతి కూతురి కంట్లో కన్నీరు చూసి, ఏమైంది సంగీత? ఆ కన్నీరు ఎందుకు? అల్లుడు గారు నువ్వు ఏమన్నా గొడవపడ్డారా? అనుమానంగా అడిగింది. ఒక్కసారి శ్రీకాంత్ ఆఫీస్ టెన్షన్లో సంగీత మీద అప్పుడప్పుడు అరవటం గుర్తొచ్చి, లేదమ్మా అంటూ జరిగిన విషయం చెప్పింది. అంతా విన్న జయంతి షాక్ అయ్యింది. అదేంటే ఉన్న ఫలంగా ఇలా జరగటమేంటి? అయినా ఎందుకే అందరినీ గుడ్డిగా నమ్మటం? నేను ముందు చెప్తూనే ఉన్నాను మీ ఆయనకి, కానీ ఎక్కడా నా మీద వింటేనే కదా. ఫ్రెండ్స్ తొక్క తోటకూర అంటూ నెత్తినెక్కించుకున్నందుకు చూసావు కదా ఏం చేశారో. అసలే జయంతి గొంతు మామూలుగానే పెద్దది. కోపంలో ఆమె మాటలు ఇల్లంతా మారుమ్రోగుతున్నాయి. బెడ్రూమ్లో ఉన్న శ్రీకాంత్కి ఈ మాటలు చెవికి చేరుతూనే ఉన్నాయి. అమ్మ ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడకు అంది.
నువ్వు ఇలానే నా నోరు నొక్కేయ్. నీకు ముందు చెప్తూనే ఉన్నాను, బిజినెస్ చేస్తున్నాడు కదా, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలియదు కాబట్టి నువ్వు కూడా అప్పుడప్పుడు ఆఫీస్కి వెళ్ళు అని. నువ్వు కూడా నా మాటని పట్టించుకోలేదు. ఇప్పుడు చూసావా అజాగ్రత్త వల్ల ఎంత నష్టం జరిగిందో. ఇప్పుడు ఏం చేద్దామని కోపంగా అరిచింది. అత్తగారి మాటలకి శ్రీకాంత్ కోపంగా పిడికిలి బిగించాడు. ఎప్పుడు అల్లుడు ఏం చేస్తున్నాడు? డబ్బు ఎంత సంపాదించాడు? తెచ్చిన డబ్బు జాగ్రత్త చేసావా? ఎవరికి రూపాయి ఇవ్వకు, నగలు కొను, ఇవే కూతురికి మప్పింది. కానీ బంధుత్వం, ప్రేమ, అనుబంధాలు ఇవి అయితే నేర్పలేదు అనే చెప్పాలి. కోపంగా బయటికి వచ్చిన శ్రీకాంత్ నోరు ఎత్తుల్లోనే అతని నోరు మూతపడింది. కారణం అప్పటికే కంగారుగా లోపలికి వచ్చాడు అభి. అమ్మ ఏమైంది? నాన్న ఎక్కడ ఉన్నారు? ఆయన చాలా అప్సెట్గా ఉన్నారు అభి, ఏడుస్తూ అంది. అప్పటికే శ్రీకాంత్ స్టెప్స్ దిగి హాల్లోకి వచ్చాడు. నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను అల్లుడు ఎవరిని నమ్మకు అని, కానీ నువ్వు. జయంతి మాటలకి అభి సీరియస్గా చూశాడు. అమ్మమ్మ నాన్నని ఏమన్నా అన్నావంటే ఊరుకునేదే లేదు. బిజినెస్ అన్నాక లాభ నష్టాలుంటాయి. అంత మాత్రానికి నువ్వెందుకు నాన్న మీద అరుస్తున్నావు? కోపంగా అన్నాడు. పిచ్చి తండ్రి, నీకు ఏం తెలియదురా. అమ్మమ్మ కాస్త నువ్వు కామ్గా ఉంటావా? సీరియస్గా చెప్పి తండ్రి దగ్గరికి వచ్చాడు. నాన్న ఎందుకు మీరు బాధపడుతున్నారు? కంపెనీ ఏం మూతపడదు, నేను ఉన్నా కదా, నేను చూసుకుంటాను, మీరు మాత్రం టెన్షన్ పడకండి, ముందు కూర్చోండి అని తండ్రిని సోఫాలో కూర్చోబెట్టి టేబుల్ మీద ఉన్న వాటర్ గ్లాస్ చేతికి ఇచ్చి, రేపటి నుంచి నేను ఆఫీస్కి వస్తాను నాన్న, ముందులానే ఉంటుంది మన లైఫ్, మీరు మాత్రం వరి అవ్వకండి నాన్న అని తండ్రికి ధైర్యం చెప్పాడు అభి. మాటలకి శ్రీకాంత్ ఏం మాట్లాడలేదు. అమ్మ కాఫీ ఇవ్వు నాన్నకి. నానమ్మ నువ్వు అలా కూర్చో అని నవ్వుతూ టీవీ పెట్టాడు. సర్వెంట్ తెచ్చిన కాఫీ తీసుకొని భర్తకి ఇస్తూ కూర్చుంది. కొడుకు మాటలకి ఆలోచిస్తూ టీవీలో వస్తున్న ప్రోగ్రాం చూసి శ్రీకాంత్ మరింత కోపంగా మారిపోయాడు. The great business man మన శరత్ గారికి ఈ అవార్డు అందజేయవలసినదిగా మన మినిస్టర్ గారిని స్టేజ్ మీదకి రమ్మని ఆహ్వానిస్తున్నాం అంటూ యాంకర్ నవ్వుతూ ఇంగ్లీష్లో స్పీచ్ అదరగొట్టుతుంది. అభి ఛానల్ అభి ఛానల్ మారుద్దామని రిమోట్ తీస్తుంటే అభి ఛానల్ మార్చకు, ఏమైంది నాన్న తెలియక అడిగాడు. ఆ ఛానల్ అలానే ఉంచు అన్నాడు కోపంగా. శ్రీకాంత్ మాటలకి సంగీత జయంతి టీవీ కేసి చూసి షాక్ అవ్వారు. శరత్ అటు జయంతి అన్నయ్య అంటూ సంగీత షాక్గా చూశారు. ఏంటి ఈ ప్రోగ్రాం ఎందుకు చిరాగ్గా అన్నాడు. అభి శరత్ని గుర్తుపట్టలేదు. అప్పుడెప్పుడో చిన్నప్పుడు వెళ్ళటమే ఇంటికి. అప్పటికి నుంచి ఇప్పటి వరకు శరత్ని కానీ శశిని కానీ శ్రీవాణిని కూడా చూడలేదు. కారణం సంగీత ఇచ్చే ట్రైనింగ్ అలాంటిది. మీ మామయ్య అంటూ చిన్నగా అన్నాడు శ్రీకాంత్. మామయ్య అంటే శరత్ మామయ్య గుర్తు చేసుకుంటూ అన్నాడు. అవును నాన్న అంది జయంతి. కొడుకును చూసి లోపలే బాధపడింది. సంగీత తను శరత్ని ఎన్ని మాటలు అన్నారో గుర్తు చేసుకోగానే జయంతి మనసు అంతా నీరైపోయింది. శరత్కి శ్రీవాణికి పెట్టని శాపనార్థాలు లేవు. అంతలా ఇద్దరు శరత్ని నాశనం అయిపోవాలి అని బలంగా కోరుకున్నారు. శరత్ పొజిషన్ ఇప్పుడు ఇలా ఉందా అనుకుని ఆశ్చర్యపోయింది సంగీత. కానీ అంతలోనే కోపంగా మారిపోయింది. నాకు రావాల్సిన అవార్డు నీకు వచ్చిందా శరత్ అనుకుని కోపంగా చూశాడు శ్రీకాంత్. ఆ టైంలో శ్రీకాంత్ కోపాన్ని ఎవరూ పట్టించుకోలేదు శరత్ చూసిన షాక్లో. కానీ అభి మాత్రం శరత్ని చూసి చిన్ననాటి తన మరదల్ని గుర్తు చేసుకున్నాడు. ఆ చెంబుడు ముక్కుది ఇప్పుడు ఎలా ఉందో అనుకుని తనలో తానే చిన్నగా నవ్వుకొని అంతలోనే తల్లి మాటలు గుర్తు చేసుకున్నాడు. అవునమ్మ, అవును అమ్మ చెప్పింది కదా వాళ్ళు మంచివాళ్ళు కారని, నేను ఎందుకు దానికోసం ఆలోచిస్తున్నాను అనుకుని తన రూమ్కి వెళ్ళాడు ఫ్రెష్ అవ్వటానికి. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచింది శశి. ఎప్పటిలానే దేవుని ఫోటో చూసి చిరునవ్వుతో బయటకు వచ్చి పూల మొక్కల్ని తాకుతూ అలా కూర్చుంది. అమ్మాయి గారు కాఫీ అంటూ వచ్చింది సర్వెంట్. Thanks అని కాఫీ కప్ తీసుకొని సిప్ చేస్తూ మొక్కల్ని చూసింది. ఆమె చూపు ఒక్క మొక్క దగ్గర ఆగింది. ఈ పూల మొక్క దాటి తెచ్చారా? My favourite colour అని కాఫీ కప్ పక్కన పెట్టి ఆ మొక్కని దగ్గరకు తీసుకొని పింక్ కలర్లో ఎంతో ముద్దుగా ఉన్న ఆ ఫ్లవర్ పై కిస్ చేసింది. దూరం నుంచి కారులో చూస్తున్న సంజయ్ తనలో తానే మురిసిపోయాడు. డ్రైవింగ్ సీట్లో కూర్చున్న కిరణ్ కునిపాట్లు పడుతూ స్టీరింగ్పై తలని వాల్చాడు. ఎంత అందంగా ఉంది అనుకుని బయటికి వచ్చిన శరత్ని చూసి thank you నాన్నా. దేనికిరా? అక్కడే ఉన్న చైర్లో కూర్చుంటూ అడిగాడు. నా ఫేవరెట్ కలర్ పూల మొక్కని తెప్పించారు కదా అందుకు ఎంతో సంతోషంగా నవ్వుతూ చెప్పింది. శరత్ ఏం అర్థం కాక చూశాడు. నేను మొక్కల్ని తెప్పించడమేంట్రా? నిన్నంతా నాకు ఖాళీ లేదు కదా. అవార్డు ఫంక్షన్ సరిపోయింది. నైట్ వచ్చాను. ఇంటికి వచ్చేసరికి టైర్డ్ ఏడయింది అని బదులిచ్చాడు. ఆ మాటకి శశి షాక్గా మరి ఈ మొక్క ఎక్కడిది నాన్నా? అమ్మ తెచ్చింది ఉంటుంది. దానికే ఎందుకు అంత ఆశ్చర్యం అంటూ నవ్వుతూ ఫోన్ రావటంతో పక్కకి వెళ్ళాడు శరత్. నిజంగానే అమ్మ తెచ్చిందా? అమ్మకి బాగా తెలుసు నాకు అంది ఇష్టమో కాదో అనుకుని ఆ ఫ్లవర్ని తన చెంపని తాకించుకుని తన్మయంతో కళ్ళు మూసుకుంది. లైట్ పింక్ కలర్ నైట్ డ్రెస్లో సూర్యరశ్మి కిరణాలు ఆ ఫ్లవర్తో పాటు శశి బుగ్గల్ని తాకి ఆమె అందాన్ని మరింత రెట్టింపు చేశాయి. రెప్ప వేయటం మర్చి.